భారతదేశ వ్యాప్తంగా దేవిశ్రీ ప్రసాద్ లైవ్ కాన్సర్ట్ చేస్తున్నట్లు ప్రకటించారు. దీనిలో భాగంగా మన hyderabad నుంచే మొదలు పెడుతున్నట్లు తెలిపారు. మరి కాన్సర్ట్ ఎప్పుడు, టికెట్లు తదితర అంశాలు కూడా వెల్లడించారు. hyderabad లో ప్రముఖ music director Devisri Prasad live show చేస్తున్నట్లు ఆయనే స్వయంగా ప్రకటించారు. జూలై 14న రాక్ స్టార్ డిఎస్పి తన సోషల్ మీడియా ఖాతాలో DSP live in India tour ఉంటుందని పేర్కొన్నారు. దానిలో భాగంగానే మొదటి ప్రదర్శన hyderabad నుంచి ఇస్తున్నట్లు, ఆ తర్వాత దేశమంతా తన కాన్సర్ట్ ఉంటుందని వెల్లడించారు. 25 సంవత్సరాలుగా సంగీత ప్రపంచంలో ఎన్నో విజయాలు సాధించారు డిఎస్పి. అయితే గతంలో ఎన్నోసార్లు ఇతర దేశాల్లో ఈ మ్యూజిక్ ప్రోగ్రామ్స్ చేశారు. కానీ తొలిసారిగా ఈ గడ్డపై మొదలుపెట్టారు. తెలుగు, తమిళం, హిందీ ఇతర భాషల్లో సైతం సంగీతం అందించారు. ఇప్పుడు live show ద్వారా అభిమానులను అలరించడానికి సిద్ధమయ్యారు. డిఎస్పి మ్యూజిక్ ఎనర్జీ గురించి అందరికీ తెలుసు. DSP live India tour programme ను ఏసీటీసీ అనే ఈవెంట్ సంస్థ బాధ్యతలు తీసుకుంది. కన్నుల పండుగగా ఉండబోతోంది అని నిర్వాహకులు పేర్కొనబోతున్నారు. ఈ హై వోల్టేజ్ కాన్సెప్ట్ లో పాల్గొనాలంటే ఏసీటీసీ సంస్థ తన అధికారిక వెబ్సైట్ లో టికెట్లు అందిస్తోంది. అక్టోబర్ 19న జరగబోయే కాన్సర్ట్ కోసం ఏసీటీసీ ఈవెంట్స్ కోసం జూలై 14 నుంచే టికెట్లు అందుబాటులో ఉంచారు. www.actcevents.com ఈ వెబ్సైట్ లేదా పేటీఎం ఇన్సైడర్ లో టికెట్లు కొనుగోలు చేయవచ్చని తెలిపింది.
Hit TV app ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit TV app.
Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.